హలో అండి, welcome back to our channel. నేను మీ సరుని. ఈరోజు మన వీడియో వచ్చేసి రాజస్థానీ స్పెషల్ makhandi halwa. ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా టేస్టీగా కూడా ఇలా కొత్తగా ట్రై చేసి చేసుకుందాం. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకోవాలి. అందులో ఒక కప్ దాకా అయితే సోజీ రవ్వ తెలుసు కదండి, బొంబాయి రవ్వ అని కూడా అంటారు. ఇలా బొంబాయి రవ్వనైతే ఒక కప్ దాకా తీసుకున్నాను నేనైతే. ఇప్పుడు ఒక కప్పు బొంబాయి రవ్వకైతే 2 పాలు లేదా ఒకటి నీళ్ళు ఒకటి పాలు అయితే పోసేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు బొంబాయి రవ్వకైతే ఒక కప్పు వాటర్ కానీ ఒక కప్పు పాలు కానీ పోసుకోవాలి. మొత్తం మీద 2 కప్పుల దాకా అయితే పోసుకోవాలి. నేనైతే 1.5 కప్పు పాలు పోసుకున్నాను. అలాగే అరకప్పు దాకా అయితే నీళ్ళు పోసుకున్నాను. ఇప్పుడు మొత్తం రవ్వ లేకైతే పోసేసుకొని ఒక స్పూన్ సహాయంతో కలుపుకోవాలి. ఇలా తీసుకున్న పాలు నీళ్ళనైతే రవ్వలో అయితే పోసేసుకొని ఒక స్పూన్తో అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ లేదా పావు టీ స్పూన్ దాకా యాలకుల పౌడర్ అయితే వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన ఒక మూత పెట్టేసి ఉంచేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యి స్పూన్తో సన్ఫ్లవర్ ఆయిల్ అయితే ఒక 6-7 స్పూన్ల దాకా అయితే వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. మీ దగ్గర నెయ్యి ఉన్నట్లయితే ఇంకా హెల్దీ అండి. నా దగ్గర నెయ్యి లేదు కాబట్టి 1 స్పూన్ అయితే నెయ్యి వేసుకున్నాను. అలాగే ఒక 5 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకున్నాను. సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోండి, పల్లీల ఆయిల్ వేసుకోకండి. ఇప్పుడు ఏ కప్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్తో అయితే బెల్లాన్ని మెత్తగా దంచుకొని ఆ ఆయిల్లో అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. అస్సలు ఒక చుక్క కూడా నీళ్ళైతే అస్సలు వేసుకోకూడదు. ఇలా నెయ్యి లేదా ఆయిల్లో ఇలా బెల్లాన్ని చక్కగా కరిగించుకున్నారనుకోండి, చాలా చక్కగా క్యారమిల్ లాగా అయిపోద్ది. మొత్తం ఇప్పుడైతే కలర్ అయితే చాలా చక్కగా చేంజ్ అవుతూ వస్తుంది. అప్పుడే మనం తీసుకున్న ఆయిల్ అయితే సపరేట్ అయిపోతుంది. కలర్ అయితే చాలా వరకు డార్క్గా వస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. ఈ హల్వా చూడండి, మనకి చూస్తున్నట్లయితే మొత్తం డార్క్ కలర్లోకి అయితే బెల్లం పాకం లాగా అయితే వచ్చేసింది. అస్సలు నీళ్ళు అయితే అస్సలు పోసుకోకూడదు. ఇలా మంట అయితే సిమ్లో ఉంచుకొని ప్రాసెస్ మొత్తం చేసుకోవాలి. ఇక్కడ నాకైతే 7 నుంచి 8 నిమిషాల సమయం అయితే పట్టింది. ఈ బెల్లం మొత్తం కరిగేసి కలర్ అయితే ఇలా చేంజ్ కావడానికైతే నాకైతే 7 నిమిషాలు లేదా 8 నిమిషాల సమయం అయితే కంపల్సరీ పడుతుంది. మంట సిమ్లో ఉంచి ప్రాసెస్ మొత్తం చేసుకోవాలి.
ఇప్పుడైతే మనకైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు ముందుగా గిన్నెలో పెట్టుకున్న రవ్వ అలాగే పాలు మిశ్రమాన్ని అయితే ఈ ప్యాన్ లేకైతే వేసేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇలా మీకు కనిపిస్తున్నట్లుగా గరిటె సహాయంతో కలుపుతూ ఉండాలి. చక్కగా హల్వా అయితే రెడీ అయిపోతుంది. ఇలా చక్కగా అంతా కలిసేలాగా కలుపుతూ మనం ఈ మిశ్రమాన్ని అయితే కలుపుతూ ఉండాలి. అప్పుడే ప్యాన్కి సపరేట్ అవుతుంది. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా హల్వా అయితే ఉడికినట్లు మనకు అర్థమైపోతుంది. ఇక్కడ చూస్తున్నట్లయితే ప్యాన్కి అయితే సపరేట్ అవుతుంది. ఇలా సపరేట్ అయినట్లయితే హల్వా అయితే చక్కగా ఉడికిపోయినట్లు మనకు అర్థమైపోతుంది. ఇలా చక్కగా మళ్ళొకసారి అంతా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడైతే ఒక ప్లేట్ తీసుకొని అలాగే ఒక బౌల్ తీసుకోవాలి. అందులో నెయ్యి లేదా నూనెను అప్లై చేసుకొని మీ దగ్గర బాదం ఉంటే బాదం పెట్టుకోవచ్చు, జీడిపప్పులు ఉంటే జీడిపప్పులు వేసుకోవచ్చు గార్నిష్గా. ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే ఒక జీడిపప్పును అయితే తీసుకుంటున్నాను నేనైతే. ఇప్పుడు మనం ఉడికించి పక్కన ఉంచుకున్న అలానే ఉడికించి పక్కన ఉంచుకున్న హల్వానైతే కొద్ది కొద్దిగా బౌల్లోకి అయితే వేసేసుకుంటున్నాను. చేతికి తాకగలిగేంత వేడిగా ఉన్నప్పుడైతే హల్వానైతే తీసుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకొని ఆ ప్లేట్లో అయితే బోర్లించుకోవాలి. చాలా చక్కటి షేప్లో ఉంటుంది, చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటుంది, చాలా ఈజీ కూడా ఉడిపడుతుంది హల్వా. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. హల్వా అయితే చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుందండి. ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే మనం ఇంట్లో ఉన్న వాటితో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ప్రిపరేషన్ ఈజీ, అలాగే టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది, వెరైటీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మిగిలిన కప్స్ను కూడా రెడీ చేసుకొని అలాగే మనం ఉడికించి పెట్టుకున్న హల్వాని అయితే ఇలా రెడీ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే అన్నీ మనమైతే ఇలా బౌలింగ్ చేసుకున్నాం అనుకోండి, చూడ్డానికి చాలా చక్కగా ఉంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నేను చేసిన ఈ వీడియో మన సబ్స్క్రైబర్స్కి అయితే నచ్చి ఉంటుందని నేను అనుకుంటున్నాను. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా కుదురుతుంది. మీరు ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మీకు ఏవైనా వీడియోలు కావాలంటే కూడా నాకు తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.